తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఈరోజు బీజేపీ నాయకుడు ఎంపీ ధర్మపురి అరవింద్ అన్న ఇంటిపైన టీఆర్ఎస్ గుండాల దాడిని నిరసిస్తూ జమ్మికుంటలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. మరి అరవింద్ అన్న ఈ యొక్క కేసీఆర్ గారు కుమార్తె అయినటువంటి కవిత పైన ఎప్పుడైతే నిజామాబాద్ లో ఎంపీ గెలిచిండో ఆ రోజు నుండే మరి అరవింద్ అన్న పైన ఈ యొక్క కేసీఆర్ కుటుంబం కక్షగట్టి అనేక సార్లు టీఆర్ఎస్ గుండాలతోని ప్రత్యక్ష దాడులకు ప్రయత్నించడం జరిగింది. మరి ఈ రోజు అరవింద్ గారు వారి యొక్క సొంత జిల్లాలో ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్న సమయంలో మరి హైదరాబాద్ లో ఉన్నటువంటి వారి ఇంటిపైన వందలాది మంది టీఆర్ఎస్ గుండాలు పోలీసులు చూస్తుండగానే, పోలీసుల సాక్ష్యంగానే మరి ఇంట్లోకి చొరబడి ఇంట్లో ఉన్నటువంటి అనేక రకాల వస్తువులను ధ్వంసం చేయడం, ఇంట్లో ఉన్నటువంటి దేవుని చిత్రపటాలను ధ్వంసం చేయడం, వారి యొక్క అమ్మగారైనటువంటి వారి తల్లి గారిని చంపుదామని చెప్పి బెదిరించినటువంటి మరి దుర్ఘటన ఈ రోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కొనసాగడం జరిగింది. ఈ రోజు రక్షణ కల్పించాల్సినటువంటి పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులా వ్యవహరిస్తూ వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతూ ఈ రోజు పూర్తిగా కూడా మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో ఈ పోలీస్ యంత్రాంగం వైఫల్యం చెందడం జరిగింది. దానికి నిదర్శనమే ఈ రోజు అరవింద్ అన్న ఇంటిపైన దాడి అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి అక్కడ పోలీసులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు యొక్క ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఆ తరుణంలో గుండాలు విచ్చలవిడిగా మరి మద్యం సేవించి ఇనుప రాడ్లతోని ఒక గుండాల్లా వ్యవహరించి ఈ రోజు మరి దాడి చేయడం జరిగింది. మరి దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి అరవింద్ అన్న ఏమన్నాడు? మరి మొన్ననే మన అందరం కూడా చూడడం జరిగింది. రోజు రోజుకు ఈ యొక్క తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం అంతరించిపోతూ ఉంటే టీఆర్ఎస్ పార్టీ పట్ల, ప్రభుత్వం పట్ల ప్రజలకు విశ్వాసం సన్నగిల్లుతా ఉంటే, రోజు రోజుకు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో మరి పెరుగుతూ ఉంటే భయపడ్డటువంటి యొక్క టీఆర్ఎస్ పార్టీ ఏం చేయాలో అర్థం కాక ఈ రోజు లాంటి దాడులకు పాల్పడుతూ ఉన్నది. మొన్న చూడడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి భారతీయ జనతా పార్టీ మరి కొద్ది కొద్ది ఓట్లతో ఓడిపోయి ఈ టీఆర్ఎస్ పార్టీకి ఆల్టర్నేట్ మేమే అని చెప్పి మీ పార్టీని రాబోయే రోజుల్లో బొంద పెడతామని చెప్పి ఎప్పుడైతే మునుగోడులో తీర్పు ప్రజలు ఇచ్చిండ్రో ఆ తర్వాత మరి కేసీఆర్ గారు అనేక రకాల డ్రామాలకు తెరలేపుతూ నలుగురు ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తానని చెప్పి ఒకసారి చెప్తూ, మరొకసారి మా బిడ్డ అయినటువంటి కవితను బీజేపీ వాళ్ళు కొనుగోలు చేస్తారని చెప్పి ఒక అసత్యపు ఆరోపణ ఈరోజు చేయడం జరిగింది. దమ్ముంటే కేసీఆర్ గారు సవాల్ విసురుతా ఉన్నాం, నీ బిడ్డను బీజేపీ నాయకులు ఎవరు భారతీయ జనతా పార్టీలో రమ్మన్నారు, మీరు దాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తీర్మానం చేస్తా ఉన్నాం. మరి మీ నాన్న కవిత గారు నాన్నైనటువంటి కేసీఆర్ గారు కవితను బీజేపీ వాళ్ళు రమ్మన్నారని చెప్తే దీనిపైన మాట్లాడే క్రమంలో మా నాయకుడు అరవింద్ గారు బీజేపీ వాళ్ళు ఎవరు కూడా కవితను రమ్మనలేదు, కవితను రమ్మన్నది కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పి మరి వారంటే మరి దాన్ని నిరూపించుకోవాల్సినటువంటి
భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగినది. మరి ఒక పార్లమెంటు సభ్యులు అరవింద్ అన్న గారి పైన ఈరోజు వారి ఇంటి పైన దాడి చేయడం, అదేవిధంగా వాళ్ళ నాన్నగారు ఆరోగ్యరీత్యా బాగలేడని కూడా తెలిసి వారి అమ్మగారి మీద కూడా దాడి చేసేందుకు ఈ టీఆర్ఎస్ గుండాలు వారి ఇంటి పైన దౌర్జన్యంగా ప్రవేశించి ఇంట్లో ఉన్న వస్తువులను కూడా పలగొట్టడం జరిగింది. మరి కవిత గారు ఎప్పుడైతే అరవింద్ గారు గెలిచిర్రో అప్పటి నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వారి కుటుంబం కక్షపూరితంగా ఉన్నది. అరవింద్ గారిని ఏ రకంగానైనా కూడా డ్యామేజ్ చేయాలనే ఆలోచన కొద్దీ నిజామాబాద్ లో వాళ్ళ ఉనికి కోల్పోతాను అనే భావన కొద్దీ అసభ్యపు వ్యవస్థ ఏదైతున్నదో గతం నుంచి ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్న టీఆర్ఎస్ నాయకులు కూడా వాళ్ళను ప్రోత్సహిస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈ రోజు అరవింద్ గారి ఇంటి పైన దాడి చేయడం జరిగినది. ఒక మహిళా ఎమ్మెల్సీ అయి ఉండి కూడా నడి చౌరస్తాలో, నిజామాబాద్ నడి చౌరస్తాలో నిన్ను చెప్పుతోటి కొడతానని చెప్పింది. మరి ఆమెకి ఇది భావ్యం కాదు. ఎందుకంటే ఆమె ఒక పోస్టు లేకపోతే 4 రోజులు బతకలేని ఆమె. వాళ్ళ తండ్రి కేసీఆర్ గారు ఏదైతే అనుకుంటాడో అది ఖచ్చితంగా చేస్తాడు. వాళ్ళ ఇంట్లో నౌకర్లు రావాలనుకుని వాళ్ళ బిడ్డకి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరిగినది. మరి ప్రజలతోటి గెలవలేని వ్యక్తి ఎవరైతే ఉన్నారో కవిత గారు ఈ రోజు అరవింద్ అన్నను నేను నడి చౌరస్తాలో కొడతానన్నది. నువ్వు ఆ పదం వాడేటందుకు అనర్హురాలు. ఎందుకనంటే నిజామాబాద్ ప్రజలు నిన్ను ఎప్పుడైతే తిరస్కరించిండో నీ రాజకీయ జీవితం భస్మం అయిపోయింది. నీ ఉనికిని కాపాడుకోవడం కోసం నీ తండ్రి కేసీఆర్ చెప్పిన మాటలు ఏవైతున్నా అవి తప్పకుండా తిరుగుతా ఉన్నావు. నువ్వు నీ టీఆర్ఎస్ గూండాలు ఎవరొచ్చినా కూడా అరవింద్ అన్నను ఇంచు కూడా కదించలేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఒక మాట గుర్తుంచుకోవాలి, ఎప్పుడైనా కూడా రాష్ట్ర ప్రభుత్వంలో మేమున్నామని చెప్పి మీరే ఇంత విర్రవీగితే భారత ప్రధాని గారు మొన్న వచ్చినప్పుడే చెప్పిర్రు, దౌర్జన్యాలకు పాల్పడితే ఊరుకుండేది లేదు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా చైతన్యవంతుడే. అందులో భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక్క వ్యక్తి 100 మందితో సమానం. ఇప్పటికైనా కూడా మీ పద్ధతులు మార్చుకొని వెంటనే అరవింద్ అన్న పైన చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో వెంటనే ఉపసంహరించుకోవాలి. లేని ఎడల రానున్న రోజులలో మొన్ననే మీకు అర్థమైపోయింది భారతీయ జనతా పార్టీ ఎక్కడని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు. భారతీయ జనతా పార్టీ పేరు చెప్తే ఈ చలికాలంలో కూడా నీకు వణుకు పుడుతా ఉన్నది కేసీఆర్. ఇప్పటికైనా నీ కుటుంబము, నీ ఎమ్మెల్యేలు, నీ మంత్రులు అందరూ కూడా వెంటనే పద్ధతులు మార్చుకోవాలి. నువ్వు దాడులు చేస్తే ఊరుకుంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ నిశ్శబ్దంగా లేరు. మేము కనుక తలుచుకుంటే మేము దాడులు చేయదలుచుకుంటే.